హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజు వీడియో అండి. ఆల్మోస్ట్ టైం 6:30 అలా అయింది. నిన్న ఫుల్ వాన కొట్టింది కదా, ఇవాళ అయితే ఫుల్ ఎండ ఇరగదీస్తుంది అనమాట. వాకింగ్ చేసి వచ్చాను కిందకి, చాలా చెమటలు పడుతున్నాయి. హ్యూమిడిటీ చాలా ఉందన్నమాట. నిన్న కూడా అలాగే ఉందని చెప్పాను కదా వెదరు. అమ్మో చాలా వేడిగా ఉంది, చెమటలు అయితే కారిపోయినాయి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అయితే అసలు చెమటలు ఏటొస్తున్నాయో ముఖం మీద అర్థం కావట్లేదు అనమాట. అన్ని చెమటలు, ఒక పక్కన ట్రాఫిక్ జాము, చిరాకు వచ్చింది ఈరోజైతే. మొక్కలు మొక్కలది షాడో కూడా తలుపు మీద ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూసారా, అంత వేడుందనమాట. చాలా ఎండగా ఉందండి, బాగొచ్చింది ఎండ. పొద్దున్నప్పుడు బాగానే ఉంటుంది కానీ మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ వాన పడుతుంది, మళ్ళీ వేడెక్కుతుంది, అలా ఉంటుందన్నమాట. కనకాంబరం మొక్కలకి కనుపులు వచ్చినాయి పువ్వులు పూయడానికి, బాగానే ఉంది. ఇదైతే రెండు మూడు సార్లు వాన పడింది కదండి, దెబ్బకు చిగుర్లు వచ్చేసినాయి మనీ ప్లాంటు. ఎండ వానాకాలానికి మంచిగా పనికొస్తుంది ఇది, ఎందుకంటే పాతవన్నీ తీసేసి కొత్తవి వేయాలి కదా, ఇది బాగా పనిచేస్తుంది అని అనిపించింది. ఇది ఏంటో ఇంకా పువ్వులు పూయట్లేదు, పోతుందో లేదో తెలియదు కానీ గుబురుగా మంచిగా వచ్చిందిలే అని అనుకుంటున్నాను. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ కోసము పెసరపప్పు నానబెట్టాను రాత్రి. అలాగే ఇవి ఏమంటారు, కిడ్నీ బీన్స్ అంటారు కదండి, రాజ్మా కూడా నానబెట్టాను. నిన్న బట్టలు ఆరేసాను, అవి అలాగే ఉన్నాయి, వర్షంలో తడిసినాయి, ఇంకా అందుకే అలాగ ఉంచాను అనమాట. అవి ఇంకా కొంచెం తీసి లోపలేస్తాను. ఫస్ట్ అయితే రాజ్మా కడిగేసి వాటిని ఉడకబెడుతున్నాను అనమాట. లాస్ట్ టైం ఈ ఉడకబెట్టినంతసేపు ఏం చేశానంటే ఒక 4-5 విజిల్స్ రానిచ్చేదాన్నండి. ఇప్పుడైతే కుక్కర్లో వేసి జస్ట్ 3 విజిల్స్ రానిస్తున్నాను అంతే. ఇందులో కొంచెం ఉప్పు వేసి అది కుక్కర్లో పెట్టేసి గ్యాస్ వెలిగించాను. ఒక 3 విజిల్స్కి మెత్తగా ఉడికిపోయినాయి, బాగానే ఉడికాయి. రాత్రంతా నానబెట్టాను కదా. ఈరోజైతే బెండకాయ పులుసు చేస్తున్నానండి. బేసిక్గా నేను ఇదివరకు అయితే బెండకాయ పులుసులు అలాంటివి చేయాలంటే కొంచెం నాకు కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఆ చింతపండు పులుసు పిసకాలి, ఆ గుజ్జంతా కూరలో వేయాలి, ఇలాంటి నాకు ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా. నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, చింతపండును గుజ్జులాగా తీసి దాన్ని స్టోర్ చేశాను అని చెప్పి. ఇలాంటి టైంలో అలాంటివి బాగా పనిచేస్తాయి, పులుసు కూరలు, పప్పుచారులు ఇలాంటివి వండుకున్నప్పుడు అనమాట. ఈరోజైతే బెండకాయ పులుసు పెడుతున్నాను. బేసిక్గా బెండకాయలు మొన్న సంతలోకి వెళ్తే చేంజ్ లేదని బెండకాయలు తీసుకోమని ఇచ్చారనమాట. బేసిక్గా నాకు బెండకాయలు, దొండకాయలు ఇలాంటి కూరలు గట్టా వండాలంటే అంత ఇష్టం ఉండదు. దొండకాయ చట్నీ అయితే ఓకే, కానీ కూరలు అయితే మన వల్ల కాదనమాట. ఇంకా బెండకాయ పులుసు పెడుతున్నానని చెప్పాను కదా, ఇందులోనే కొంచెం కరివేపాకు వేసి బాగా చేశాను ఈరోజు. కానీ ఈరోజు పెద్ద పులిహోర అయింది. అది ఏంటంటే బాక్స్ ఎలా ఓపెన్ అయిందో తెలీదు, మొత్తం కూర అంతా ఒలిగిపోయిందనమాట. అసలు ఎంత చిరాకు అనిపించిందో నాకైతే, ఏంటో తెలియదు కానీ ఈరోజు చాలా ఆల్మోస్ట్ కొన్ని ఇయర్స్ తర్వాత నా బాక్స్ కారింది అని ఈరోజు నేను చూసుకున్నాను నా లంచ్ బ్యాగ్లో. ఆ లంచ్ బ్యాగ్ కడగాలి ఈరోజు, చాలా భయంకరంగా ఉందన్నమాట. సో ఇంకో కూరగాయలు కట్ చేసి అందులో వేసేసి, ఇది చెత్త ఉంటుంది కదా, ఉల్లిపాయలు కోసింది, దొండకాయ ముక్కలు కోసింది, ఇవన్నీ తీసి చెత్తబుట్టలో వేసేసి చేతులు కడుక్కుని వచ్చాను. బయట సింక్ ఒకటి సెపరేట్గా ఉంటుంది అనమాట మాకు. సో ఇంకా ఉప్పు కారం అవన్నీ వేసేసి నార్మల్గా మనందరం చేసుకుంటాం కదండి. నేను ఎప్పుడూ అనుకుంటాను పులుసు కూరలు వండినప్పుడు కొంచెం ఇంగువ వేద్దామని అనుకుంటాను, కానీ ఏంటో లాస్ట్కి మర్చిపోతాను, కంగారు కంగారు అయిపోతుంది. బేసిక్గా ఈరోజు చాలా కంగారు అయింది. ఆ ఆంటీ 7:10కి వచ్చింది. నేను ఎంత కంగారుగా వెళ్ళుంటానో ఆఫీస్కి, అప్పటికి లేట్గా వెళ్ళాను ఒక 2-3 మినిట్స్. మాకు ఆ 2-3 మినిట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు కొత్త ఆఫీస్లో కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఆ పులుసు పోసేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు మరగనిచ్చాను పులుసుని, మంచిగా అయింది కూర అయితే. ఈ లోపల పెసరపప్పు ఉంది కదా, అది నీట్గా కడిగేసి మిక్సీ పడటానికి రెడీ చేస్తున్నాను అనమాట. మొన్న సంతలో ఏం తెచ్చాను, ఎల్లుల్లిపాయలు తెచ్చాను కదా, దాంతోపాటు ఒక 10 రూపాయలు అల్లం ముక్క అడిగితే ఎంత పెద్ద ముక్క ఇచ్చాడు అనుకుంటున్నాడు ఆయన, జస్ట్ నా పిల్లేలు అంత ఉంటుంది అంతే అనమాట. అంత ముక్క ఇచ్చాడు ఆయన. ఇంకా అదే మనకి చాలా రేట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి అన్నాడు. సర్లే అని తెచ్చాను అనమాట. కొంచెం అల్లం ముక్క అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ పట్టాను. ఇంకా అదొక గిన్నెలోకి తీసేస్తున్నాను, బాక్స్లోకి తీస్తాను. యాక్చువల్గా నేను ఏదున్నా మ్యాక్సిమం బాక్సుల్లోకి తీస్తాను, చిన్న చిన్నవైనా కానీ, ఎందుకంటే బాక్సులకి అయితే ఆటోమేటిక్గా మూతలు ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా ఇది బాక్స్లోకి తీసి ఒక అట్ట అయితే వేసాను. ఇంకో ఫుల్ నిండిపోయింది చూసారా బకెట్. ఇప్పుడు అవి నీళ్ళు పోయాలన్నమాట మొక్కలకి. పెసరట్టు వేసాను, ఒక పక్కన కూర ఉడుకుతుంది, ఒక పక్కన కుక్కర్ పెట్టాను, ఒక పక్కన అన్నం వండేసాను. ఇంకా ఆంటీ తుడుస్తూ ఉందన్నమాట ఇంకొక పక్కన. ఆమె తుడిసేటప్పటికి నేను ఇవన్నీ చేస్తున్నాను. రాజ్మా అయితే మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, మీడియంగా మంచిగా ఉడికింది. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అని అనిపించింది ఇప్పటి నుంచి. నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను ఈ మధ్యన. అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చిందిలేండి. మొన్న మా వదిన నన్ను చూసి కూడా చాలా సన్నగా పోయిపోయమ్మా అనిందనమాట. అదంతా తన అభిమానం. ఈరోజు మండే కదండి, మీ అందరికీ తెలుసు కదా నేను ఇంటిని చూపిస్తానని చెప్పి. ముందు రోజు నేను ఉర్లీస్లో ఏమేం పూలు వేసాను ఏంటి అనేది ఈరోజు చూపిస్తానని నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం పువ్వులు కూడా ఫ్రెష్గా ఉంటున్నాయి అన్నమాట. మరీ అంత చల్లగా లేకపోయినా కానీ పర్వాలేదు, కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి. ఇదిగో ఫస్ట్ అయితే ఇవి మా ఆదివారం పొద్దున్నే పెట్టానండి బయట మొక్కలు. అక్కడ పెట్టేసి జస్ట్ అప్పటికప్పుడే వాటర్ చేసి ఒక 2 అవర్స్లో అలాగనుకుంటా లోపలికి తెచ్చి పెట్టేశాను. ఇంగో ఇక్కడ కూడా వాటర్లో వేసే మొక్కలు ఉంటాయి కదండి, వీటిల్లో కూడా నీళ్లు నింపాను. కానీ ఎక్కువే తాగుతున్నాయి ఇవి కూడా. కరెక్ట్గా టైము 8:10 అలాగవుతుంది. నాకు సెకండ్స్ కూడా చాలా ఇంపార్టెంట్ వర్కింగ్ డేస్లో. ఇంక నేను ఇవన్నీ షూట్ చేసుకోవాలి కాబట్టి ఇంక గమ్మున గమ్మున షూట్ చేసుకుని ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం కంపల్సరిగా పెట్టుకుంటున్నానండి. ఈ మధ్యన అస్సలు స్కిప్ చేయట్లేదు, ఎక్సెప్ట్ నాకు పీరియడ్స్ ఉన్నప్పుడు తప్ప. కానీ ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసండి. మనం అగరత్తులు వెలిగించి ఆఫీస్కి వెళ్తాం కదా, ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా పాజిటివ్గా అనిపించేస్తుంది. లైట్ వేసిన వెంటనే చీకటితో వస్తాం కదా మేము, లైట్ వేసిన వెంటనే ఆ వాసన, ఆ ఫ్రెష్నెస్, ఆ Positivity మనకు అన్నీ మర్చిపోతాం తెలుసా. ఎంత బాధలో ఉన్నా, ఎంత ప్రెషర్లో ఉన్నా కానీ ఇంటికి వచ్చేసరికి ఒక ఆనందం, అంటే మనకి ఆ ఫ్రెష్నెస్ తెలిసిపోతుంది. నేను ఇంటిని కూడా అలాగే పెట్టుకుంటానులేండి. నాకు ఓపిక ఉన్నా లేకపోయినా డెఫినెట్గా ఇవన్నీ చేస్తాను అనమాట. క్లీనింగ్ ఒక్కరోజు క్లీన్ చేయకుండా ఏదన్నా మర్చిపోయి వెళ్ళిపోయినా కానీ నాకు ఆఫీస్లో డెఫినెట్గా గుర్తొస్తుంది. సో ఇది చేయలేదు, ఇది చేయలేదు అని అనుకుంటానే ఉంటాను అనమాట. ఇంకా నాకు అలాగా అలవాటు అయిపోయి ఇంటికి వచ్చేసరికి నీట్గా ఉంటుంది కదా, ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఇలా చేసుకుంటే నాకు ఒకటేసారి చేసుకున్నప్పుడు అంత బర్డెన్ అనిపించదు. డీప్ క్లీనింగ్స్ ఉంటాయి కదా పండగల టైంలో అలాగా, అప్పుడైతే నాకు అస్సలు బర్డెన్ అని అనిపించదు, మంచిగా ఉంటుంది. ఇంకా ఇల్లంతా సర్దేశాను కదా, మీకు ఎలా ఉంది ఒకసారి చూపిద్దామని అన్నీ చూపించాను. ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇక్కడ కూడా మొక్కలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా బయట నుంచి బట్టలు తెచ్చి లోపలేసాను కదా, అవి క్లీన్ చేసే ముందరే వేసాను అనమాట. సో ఇప్పుడు ఆ బట్టలన్నీ వర్షాకాలంలో ఇండ్లల్లో ఆరేసుకుంటాం కదా, అలాగ ఆరేయాల్సి వచ్చింది ఇవాళ అయితే. మళ్ళీ సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఎక్కడ వాన పడుతుందో అని చెప్పి ఇంక ఇంట్లోనే ఇలా కుర్చీల్లో వేసాను అనమాట. సడన్గా వాన పడింది ఆఫీస్ కాడ, మరి ఇక్కడ పడిందో లేదో తెలీదు. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తానండి.